ఏమండి, ఇంకా పప్పు రుబ్బడం కాలేదా?
లేదు గీత, డబ్బు పని చేశాను కానీ రుబ్బుడు పని మాత్రం ఎప్పుడూ చేయలేదు. అమ్మా
జన్మలో మర్చిపోలేనని పిండి వంటలు చేసి పెడతాను. నేను చూస్తాను ఏ కోడలు వాళ్ళని మెప్పిస్తుందో.
చూడు చూడు.
త్వరగా కానివ్వండి.
అమ్మా, అబ్బా, జీవితంలో ఎప్పుడూ పప్పు రుబ్బలేదు. ఇవాళ నా కర్మ కాలిపోయింది. నా వల్ల కాదు దేవుడు, నా వల్ల కాదు.
తప్పే ఉందండి, 25 లక్షల కోసం పప్పు రుబ్బారు. ఇంతకు పప్పు రుబ్బడం అయిందా?
ఏం రుబ్బటం ఏమిటో, రుబ్బి రుబ్బి నా జబ్బలన్నీ రోళ్లులాగా అయిపోయాయి. కాస్త అమృతాంజనం తెచ్చి కాపడం పెట్టు.
రేపు ఆ డబ్బులో వాటా వస్తే ఇవన్నీ మర్చిపోతారు.
అంతవరకు అమృతాంజనం రాయవా?
నో డార్లింగ్, అవతల నాకు వంట పనుంది, వస్తాను. అత్తగారు, మీ చీరలు త్వరగా ఇచ్చేయండి, ఉతికి ఆరేస్తాను.
నీకెందుకులే అమ్మా శ్రమ.
మీరు కాదనకండి అత్తగారు, ఈ రోజు మీ బట్టలన్నీ నేనే ఉతికి ఆరేయాలి. రండి.
ఆగవమ్మా, ఆ పని నీ లిస్టులో లేదు.
నీ లిస్టులో ఉండేవిటి మహా? అసలు నువ్వు ఎప్పుడైనా బట్టలు ఉతికావా?
ఆ నువ్వు మహా ఉతికినట్టు.
ఆగండి, పోట్లాడుకోకండి.
శాంతి శాంతి. చూడండి వదిన గారు, శాంతియుత సహజీవనంలోనే సంసార సౌఖ్యం ఉంది. అవునా రేఖ?
ఏ
What's your problem? ఏమిటి మీ సమస్య?
ఇంట్లో బట్టలు ఉతికే పని ఎవరిదో మీరు చెప్పలేదు.
ఓహో, I'm sorry వదిన గారు, మీ సేవా తత్పరత ఎంత త్వరలో ఎంత లెవెల్కి వృద్ధి చెందుతుందని ఊహించలేకపోయాను. ఒక పని చేయండి, 50-50, సగం సగం.
నీళ్లు పోయండి, అలా చూస్తూ నుంచుంటారే.
కూడా పోయమంటావా?
ఇంకా చూస్తారేమిటండి, త్వరగా పోయండి ముందు.
బాగా బాగా సబ్బు పెట్టాలి.
పోయండి,
ఇదిగో పట్టు.
గట్టిగా పిండి ఆరవేయండి. అబ్బబ్బా, నీళ్లు మీద పడుతున్నాయి చూడండి.
త్వరగా వేసిరండి,
బాగా దులిపి ఆరేయండి.
అలాగే అలాగే అలాగే.
సరిగా వేయండి.
అలా వేయండి. ఇలా రండి, తొందరండి.
మళ్ళీ కానీ కానీ
వదలు, ముందు నా బట్టలు రేఖా బట్టలు ఉతకండి, మీ ఇద్దరం మ్యాట్నీకి వెళ్ళాలి.
అలాగే
అలాగే.
అలాగే.
ఉతుకుతున్నాను కదండి.
ఏమండి, బాగా జాడించండి.
అబ్బా, నీళ్ళు నా మీద వేస్తున్నారేంటండి?
ఏమిటండి, సరిగ్గా చూసుకోండి.
గట్టిగా పిండండి.
ఏమిటండి, త్వరగా కానివ్వండి.
ఎన్ని బట్టలు ఏంటో, ఎన్ని బట్టలు ఏంటి?
అబ్బబ్బా, మీరు కూడా ఉతకండి, త్వరగా అవుతుంది.
నా చేత కాదు, వెయ్యి.
ఈ ఇంటి వాస్తవ్యులైన అమ్మగారికి, నాన్నగారికి, అన్నగారులకు, వదినగారులకు ఇందు మూలముగా తెలియజేయడమేమనగా, మరో 2 గంటల సమయంలో ఈ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశం.
ఓహో ఓహో,
ధనలక్ష్మి అంటే ఎవరండి? నిన్ను పెంచుకున్న తల్లి పేరా?
కాదు, నా మేనత్త కూతురు. ఏం ప్రశ్నలు అండి, చొప్పదంటి ప్రశ్నలు. ధనలక్ష్మి అంటే తెలీదా? డబ్బు లక్ష్మి, మనీ లక్ష్మి, 25 lakhs, 25 లక్షలు. నేను నాన్నగారు వెళ్ళి తీసుకొస్తాం.
తమ్ముడు, నేను సాయంగా రానా? నువ్వెందుకు? బ్యాంక్ క్యాష్ నేనుండగా. అంత డబ్బు కళ్ళు చూస్తే నీ కళ్ళు తిరుగుతాయి.
ఆయన కళ్ళు తిరుగుతాయి, నీకు కాళ్ళు తిరుగుతాయి. మీ ఇద్దరు సహాయం మాకేం అక్కర్లేదు, నేను నాన్నగారు వెళ్ళి తెచ్చుకోగలం. జై ధనలక్ష్మి.
ఆగండి, ఒక్కసారి పెట్టి తెరిచి ఆ డబ్బు చూపించండి.
Grand grand my son, grand. Hearty congratulation.
నాన్న,
ఏనాయనా,
డబ్బు పంపకాల విషయం రేపు చాలా మంచి రోజు నాన్న, రేపు మాట్లాడుకుందామా?
రోజు మంచి ఏంటి నాయనా, మనసు మంచిదిగా ఉండాలి. కానీ ఇప్పుడే మాట్లాడుకుందాం.
మామగారు, మీరు బాగా ఆలోచించి నిర్ణయించాలి. మాకు మాత్రం అన్యాయం జరగకూడదు. మీరు కూడా చెప్పండి అత్తగారు.
ఆ డబ్బు లాటరీలో వస్తుందని కదా మీ అందరి అభిప్రాయం?
అవును.
డబ్బు లాటరీలో రావటం అబద్ధం.
మరి ఎలా వచ్చింది?
రవిని పెంచుకున్న ఆయన పెద్ద కోటీశ్వరుడు. ఆయన కాశీకి పోతూ పోతూ తన యావదాస్తితో పాటు ఈ 25 లక్షల రొక్కం కూడా అబ్బాయి చేతికిచ్చాడు. రవి మీ తమ్ముడైనా నాకు బిడ్డైనా ఆ రొక్కం మీద సర్వ హక్కులు వాడికే ఉన్నాయి. ఇక పంపకాలంటారా, మీ అదృష్టం వాడిష్టం, వాడి ఇష్టం మీ అదృష్టం.
ఏమండి, అంతవరకు ఇంత డబ్బు ఈ ఇంట్లో ఉండటం ప్రమాదమేమోనండి.
ప్రమాదం లేదు, నీ ముఖం లేదు, ఊరుకోవో.